నేను రేవంత్ రెడ్డికి ఒకటే చెప్తున్నా నీకేమైనా బుద్ధి జ్ఞానం ఉంటే సిగ్గు లజ్జ ఉంటే నిన్ననే హైకోర్టు నానా దబ్బులు దొబ్బింది మిమ్మల్లా నిన్ననే తిప్పింది హైకోర్టు ఎందుకు చేస్తురా ఇష్టం ఉన్నట్టు బుద్ధి జ్ఞానం లేదా అని అయినా నీకు సిగ్గస్తలేదు ఇలా మళ్ళీ పోయి అక్కడ డ్రామా చేస్తున్నావు రేవంత్ రెడ్డి నీ భాషలనే చెప్తున్నా ఎందుకంటే మామూలు మామూలు భాషలు చెప్తావు అర్థం కాదు నువ్వు మొగోనివే అయితే ముందు ఆరు గ్యారంటీలు అమలు చేయి ముందు ఆడపిల్లలకి ఇస్తాన నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళకి ఇస్తాన నెలకు నాలుగు వేల రూపాయలు రైతులకు రుణమాఫీ చేస్తా ఉన్నావు రెండు లక్షలు అజ్జై జై పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తాను ఆటో డ్రైవర్లు చచ్చిపోతాను వాళ్ళకేదో బోర్డు పెడతా నెలకు వెయ్యి రూపాయలు ఇస్తాను ఇక్కడ మా వాళ్ళు కొంతమంది హోంగార్డులు కూడా ఉండొచ్చు ఆ హోంగార్డులకు జీతాలు ఇల్లేవు నాలుగైదు నెలల నుంచి జీతాలు దిక్కులేవు కా పని చేయి పేదవాళ్ళని ఆదుకో బస్తీలలో ఉన్న వాళ్లకు దమ్ముంటే కేసీఆర్ లక్ష డబల్ బెడ్రూమ్ ఇల్లు కడితే మొగోని వైతులు రెండు లక్షలు కట్టు వద్దంటలేం కానీ ఉన్న ఇంట్లోకి వెళ్తే బయట వారేస్తామంటే మాత్రం ఊకోమెట్టి పరిస్థితుల మీ మాట విజ్ఞప్తి చేస్తా ఉన్నా